యాడోరో అన్ని ద్రాక్ష కాయలు పట్టుకోవడం అనుకున్నారు కదా. Hi friends, welcome to Gifts of the Nature. ఈ రోజు ఎలాగైనా అత్తికాయలు తాలింపు తిందామని అత్తికాయల చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ కాయలు చూసేదానికి అచ్చం ద్రాక్షలాగే ఉంటాయి. మీరు చిన్నప్పుడు పద్యం మేడిపండు చూడు మేలుమయుండు అనే పద్యం చదువుంటారు కదా, ఆ కాయలు కూడా ఇయ్యే. ఇంకా వీటిని మనకు కావాల్సిన కోసుకొని విజయ్ అయితే కిందకి విసిరేసేసాడు. మీరు చూడొచ్చు ఎన్ని గెలలు ఉన్నాయో. చెట్టు నునుపుకుండేటప్పటికి విజయ్ జారిపోతున్నాడు. మన అజిగాడు అయితే పోయి పట్టుకున్నాడు. ఇప్పుడు మనం తాలింపు చేసుకోవడానికి ఈ గెలల్లో కాయలన్నీ ఈ తోట ఒలుచుకోవాలా. తర్వాత రుబ్బుట్లో వేసుకొని రోకలతో అయితే మెత్తగా దంచుకోవాలా. వీటిల్ని చాట్లో పోసుకొని ఇంక వీటిలో ఉండే వేస్టేజ్ మొత్తం చెరిగేయాలా. చాలా మంది ఈ తాలింపుని అసలు ఇప్పుడు తినట్లేదు. ఒకప్పుడు అయితే ఈ అసలు దొరికేదే లేదు, అంతమంది అంటున్నారు. చెరుక్కున్న తర్వాత డీసులో వేసి నీట్ గా కడుక్కొని సట్టు పొయ్యి మీద పెట్టుకొని ఉప్పు పసుపు వేసి బాగా మెత్తగా ఉడకబెట్టుకొని దించుకున్నాం. మళ్ళీ అదే సెట్టు పొయ్యి మీద పెట్టుకొని నూనె పోసుకొని తాలింపుకి కావాల్సిన పప్పులన్నీ వేసుకొని మన అత్తికాయలు ఉడకబెట్టుకున్నట్టు కూడా దీంట్లో వేసేసుకున్నాం. ఈ తాలింపులోకి ఈ స్పెషల్ మసాలా వేయకపోతే అసలు టేస్ట్ రాదు. మీకు ఫుల్ వీడియో లింక్ కావాలంటే స్క్రీన్ పైన gifts of the nature channel name కింద లింక్ ఉంటది. ఇంట్రెస్ట్ ఉంటే క్లిక్ చేసి చూడండి. ఈ తాలింపు రెడీ అయిన తర్వాత కింద దించుకొని పెరుగన్నంలో ఈ తాలింపు నంచుకుంటుంటే టేస్ట్ మాత్రం కతకనుంది. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.